ఏం రేట్ పడినా?
1,70,000.
1,70,000. పాలని చెప్పినారు వాళ్ళు.
మామూలుగా 20-20 చెప్పాడు.
20-20 పూటకి. చూడండి, అన్న వాళ్ళు అయితే 1,70,000కి అయితే తీసుకునేదంట. పాలు అయితే 20 లీటర్ల వరకు చెప్పినారు. ఆవు అయితే మంచి భారీ ఆవు. పొద్దుగైతే ఎక్సలెంట్గా అయితే దించింది. పొద్దుగైతే ఎక్సలెంట్గా దించింది. ఈ అన్న వాళ్ళు అంటే తీసుకోండి. ఇది ఆవు అయితే మంచి భారీ ఆవు. ఇదైతే ఈయన హిందీ. పొల్లు ఎన్ని పొల్లు? 4 పొల్లు. చూడండి, 4 పొల్లు అంట. గట్ట అయితే ఎక్సలెంట్గా దించింది. దూడ కూడా ఇక్కడే ఉంది. నా మీదే ఊరు?
మాది కరీంనగర్ అమ్మ, తెలంగాణ.
కరీంనగర్, తెలంగాణ కరీంనగర్.
కరీంనగర్ పక్కన ఊరు, పల్లెటూరు.
చూడండి, అన్న వాళ్ళది అయితే తెలంగాణ అంట, కరీంనగర్. అక్కడి నుంచి అయితే వచ్చినారంట. చూడండి, దూడైతే దూడ మంచి బ్రీడ్లు అయితే పడింది.